Good morning guys. ఇక స్కూల్ టైం అవుతుంది, లేత్తలేరు జోకర్స్. చూడండి అక్కడ పాప, ఇగో ఈ చోట నోట్లో ఏలు పెట్టుకొని వండుకున్నాడు చూడండి, చూపిస్తా. ఓ హీరో, కొత్త పనులు అవుతున్నాయి. రిషి బాబు, అరే ఏలు తీయవా? తీయవా? కళ్ళు మూస్తాను కదా, ఏం తీస్తలేదు. లే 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 లే, టైం అవుతుంది, లే నాన్న. దిదు, ఓ స్వీటు బేబీ, ఓ కోతి, చిన్న కోతి. नमाज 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 पढ़ रही देखो। ए बच्चे, छोटा बच्चा, छोटा बच्चा. వంట చేసిన, ఇక కుకింగ్ అయిపోయింది, టిఫిన్ బాక్స్ రెడీ ఉంది. పిల్లలు లేస్తే రెడీ చేసి పంపించచ్చు. చూడండి టైం ఎయిట్ అవుతుంది. ఎయిట్ థర్టీ, ఎయిట్ ఫార్టీ ఫైవ్కి స్కూల్ ఉంటుంది. వీళ్ళు ఇంకా లేస్తలేరు. లేచినా కూడా బ్రష్కు మినిమం హాఫ్ అవర్ పోతుంది. తర్వాత ఏమైనా తిండి తినుర్రి తినుర్రి అని ఎంబడి తిరగాలి. ఇద్దరిద్దరే కప్పలు కప్పలు వన్నట్టే వన్నారు. ఏమైతుంది రిష్ బాబు? అయ్యో అరే అరే, ఈ చిన్న కోతి కప్ప. అగో ఫ్రాగ్ వచ్చింది మా ఇంట్లో, ఇద్దరు రెండు ఫ్రాగులు వచ్చినాయి. లేస్తలేరు ఫ్రెండ్స్. డాడీ ఉంటేనే వింటారు మాట. కొంచెం ఇంకా ఫైవ్ మినిట్ టెన్ మినిట్ పండుకొని ఇస్తే లేట్ లేపాలి. ఎట్లయినా వాటర్ వేడి అయింది, స్నానం పోయాలి వీళ్ళకు. మీ పిల్లలు కూడా ఇట్లానే పరిశాన్ చేస్తారా మీకు? లేనానా చోటా చోటా, ఓ చోటా, నువ్వు చోట టైగర్ కదా? ఓ టైగర్ టైగర్, కప్ప టైగరే, కప్ప టైగర్. లేస్తలేరు. బాయ్ బాయ్ గాయ్స్, బ్లాగింగ్ పెడతా ఓకేనా? ఇంకా ఈయన డ్యూటీ పోయిండు, నైట్ లేట్ అవుతుందట. నేనే తీసుకుపోవాలి పిల్లలు ఈరోజు. ఇద్దరిద్దరు లంచ్ బాక్సులు బ్యాగులు ఎట్లా మేనేజ్ అవుతుందో చూడాలి. ఓకేనా? బాయ్.